మీకోసం కాల్ సెంటర్ పదకొండు వందల సేవలను వినియోగించుకోవాలని తిరుపతి జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ ఆదివారం ఒక ప్రకటనలో తెలిపారు అర్జీదారులు దాఖలు చేసిన తమ అర్జీలు ఇప్పటికీ పరిష్కారం కాకపోయినా లేదా తమ ఫిర్యాదులకు సంబంధించిన సమాచారం తెలుసుకోవడానికి పదకొండు వందల నెంబర్ కు కాల్ చేయవచ్చని తెలిపారు అర్జీదారులు వారి యొక్క అర్జీలను నమోదు చేసుకోవడానికి మీకోసం డాట్ ఏపీ ఐఎన్ వెబ్సైట్ లో వారి యొక్క అర్జీలు నమోదు చేసుకోవచ్చని తెలిపారు ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని తమ సమస్యలకు పరిష్కారం పొందాలని జిల్లా కలెక్టర్ విజ్ఞప్తి చేశారు అలాగే ఈ నెల డిసెంబర్ ఐదవ తేదీన సోమవారం తిరుపతి కలెక్టరేట్లో ప్రజా సమస్యల పరిష్కార వేదిక పబ్లిక్ గ్రీవెన్స్ రిడ్స్ సిస్టమ్ పీజీఆర్ఎస్ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని జిల్లా కలెక్టర్ తెలిపారు ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమాన్ని లో ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకు నిర్వహించడం జరుగుతుందని తెలిపారు ఈ కార్యక్రమంలో అన్ని శాఖల జిల్లా అధికారులు పాల్గొంటారని తెలిపారు ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో తమ వివరాలతో పాటు వారి సమస్యలకు సంబంధించి అర్జీలను అందజేయాలని తెలిపారు అర్జీదారులు గతంలో ఇచ్చిన అర్జీలకు సంబంధించిన స్లిప్పులను తీసుకురావాలని సూచించారు సమస్య పరిష్కారమైనప్పుడు ఫోన్ కి మెసేజ్ వస్తుందని అర్జీదారులు వారి ఫోన్ ను చెక్ చేసుకోవచ్చని తెలిపారు నోటీసులు అండాస్మెంట్ ను వాట్సాప్ లో పంపిస్తున్నామని తెలిపారు అండాస్మెంట్ బై రిజిస్ట్రేషన్ పోస్ట్ మీకు ఇస్తున్న అడ్రస్ కు పంపిస్తున్నామని తెలిపారు అర్జీ ఇచ్చేటప్పుడు దానిని కరెక్ట్ గా సరిచూసుకుని పూరించాలని తెలిపారు రిపీటెడ్ అర్జీలు పాత రసీదును తీసుకురావాలని తెలిపారు జిల్లా ప్రజలు పీజీఆర్ఎస్ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు